ఈరోజు అమ్మ ఏందమ్మా చాలా రేగ్గాయ చెట్లు మలిసినాయి. ఇదిగో ఇక్కడ ఒక పెద్దదా, అక్కడ ఒకటి ఉంది. అదే పెద్ద రేగ్గాయ చెట్లాగే ఉంది.
పెద్దది.
ఏందమ్మా నువ్వెందుకు అయ్యా?
నువ్వు పెద్ద రేగ్గాయలు తిని అక్కడ పడేసారు నీకు అట్లాగే.
పైకి వచ్చినాయి, కింద పోయినాయి నీళ్ళు. నేను కిందకి వెళ్ళకూడదు.
భలే ఉన్నాయి నీళ్ళు.
వేరే కూర్చోవాలి.
తోపురు తోపురు ఉన్నాయి నీళ్ళు అమ్మ.
అమ్మ లేకపోతే ఇంటికి తీసుకెళ్తాను నేను. ఇంటికి తీసుకెళ్తా. ఈరోజు చాలా నీళ్ళు, నేను దిగకూడదు. ఏయ్!
నీళ్ళు మాకు ఫుల్గా వచ్చినాయి. బరగొడ్లకి ఇబ్బంది లేదు. ఇప్పుడు నార్లు పోసుకుంటారు కదా, అందుకే వదిలారు, సాగర్ వదిలారు. ఫుల్గా వచ్చినాయి నీళ్ళు.
ఆ ఎండలో కూర్చోలేక ఎన్నేడుకు వచ్చి కూర్చున్నాం. ఈరోజు చాలా రోజుల తర్వాత వాక్ వచ్చాం కదమ్మా. హాయ్ చీ అత్తనా. వెళ్తున్నా పో. పా. ఇంత మాట అను పా. డబ్బా ఇసిరి, డబ్బా ఇసిరి, అటు అటు ఇసిరి డబ్బా. అమ్మో అమ్మో, ఇసిరేసా. అమ్మమ్మ ఏది? అదుగో అమ్మమ్మ. రమ్మను. వెళ్దాం, పోతుంది.
మా అమ్మకు రొప్పు వచ్చేసింది. ఏమా, రొప్పు వచ్చేసింది కదా. అంత చెట్లు ఇది అంతా. అమ్మని అమ్మమ్మతో పా. అమ్మమ్మని కొట్టు, అమ్మమ్మని కొట్టు. ఏ అమ్మమ్మ, నీ కూతురుతో అవ్వట్లా, నేను నీ దగ్గరికి వచ్చేస్తా. సరే, చెట్లు అయ్యి. పా. ఏం టిఫిను?
ఇడ్లీ.
చట్నీ?
చేసా.
వేరుశనగపప్పు చట్నీ. ఇది ఎప్పుడు మారుస్తా?
ఇది మమ్మీ ఇచ్చింది, అందుకే నేను మార్చుతాను నా ప్రాణం. ఏంది?
కానీ మార్చి తీసుకో, ఇది ఉంచి ఉన్నా కూడా.
ఉంటే ఉంటుంది, ఇంకోటి తీసుకుంటా.
ఎప్పుడు?
రేపు సామాన్ మారుస్తారా, సామాన్ తీసుకుంటా నీకు.
అప్పుడా?
ఆ రోజు.
అయిపోయిందా?
ఇంకోటి ఇస్తా.
చూడు, హాయ్ చెప్పు సుష్మా. ఇదిగో హాయ్. చాలు చాలు. ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తున్నాము రా మీరిద్దరు. ఏం జాంకాయలు?
జాంకాయలు తీసుకున్నాను, భలే ఉన్నాయి.
అమ్మమ్మ ఎందుకు వెళ్తున్నారు హాస్పిటల్కి?
కళ్ళజోడు మార్చుకోవడానికి.
మొన్న వెళ్తే పొర కంట్లో నీళ్ళు లేవని చెప్పారంట హాస్పిటల్.
కళ్ళజోడు మర్చిపోకండి. తడి తడి.
తడి తడి లేదు.
తక్కువగా ఉంది.
ఖచ్చితంగా స్పెట్స్ పెట్టుకోవాలన్నారంట. ఇదేమో జారిపోతున్నాయి ఎప్పుడుయో ఇది.
మార్చుకోవాలి కళ్ళజోడు. ఇప్పుడే బస్ చీరాలి.
అది ఆ బస్కి వెళ్తారా?
10 గంటల బస్సు. ముందైనా వెళ్ళొచ్చులే. అయినా సరిపోయింది టైం అది. బస్ అంట 15 నుంచి ఫ్రీ బస్సులు అంట. బస్కి అదే డబ్బులు తీసుకుంటున్నాడు, ఆటోకి అదే డబ్బులు తీసుకుంటున్నాడు.
20యా?
ఆటోకి కూడా అంత తీసుకుంటున్నాడు.
బస్సుకు కూడా 20నా?
బస్సుకు కూడా అంత. నాకు భలే ఆశ్చర్యం వేసింది. 20 తీసుకున్నాడు.
అది ఇది చిన్నది. తీ.
ఇది ఇప్పటికిప్పుడు వేసింది పిండి బాగుంటుంది, ఆవిడ లాగా ఉంటుంది.
అందుకే అట్లా వేస్తా.
పులిసిన పిండి కంటే ఇట్లా తింటమే ఇష్టం నాకు.
ఇప్పుడు ఇచ్చిందండి 20-25 సంవత్సరాల క్రితం మా అమ్మ.
25 సంవత్సరాలది జాగ్రత్తగా వాడుతుంది. ఏమా
ఇంకోటి ఉంది, ఆవిరి కూడా ఉంది, అది అప్పుడు మా అమ్మమ్మ ఇప్పించింది.
అది బాగానే ఉంది, ఏమవకుండా.
అది అసలు వాళ్ళ తక్కువ వాడింది. దాంట్లో అయితే మనం ఏమంటారు అవి జొన్న పిండితోటి ఇట్లా.
ఉడికినాయా అన్నీ దీని మీద పెట్టి. ఆ చివరిది ఏంటిది? ఉప్పు అవన్నీ దీని మీద ఇరుకిరుకు అయిపోయా. ఏంటిది అది? పప్పా?
ధనియాల కారం పెట్టాను.
చాచి ఆమాం ఇస్తారా? ఇదిగో నాన్న. లే. ఏం చేస్తున్నావు?
చూడు ఎన్ని నీళ్ళు పారబోసాడు. నేను అదన్నీ తెచ్చిపోసుకున్నా, మొఖాలు కడుక్కుంటా.
ఉప్పు సరిపోయిందా? అదిగో అదిగో తాత అడుగు, అదిగో అదిగో.
తాకి అమ్మ నీ మూతి వచ్చారు రేపు. పెట్టి మీద కూర్చో, తాత పెడతాడు.
పెట్టి మీద కూర్చో కూర్చో కూర్చో.
తాత పెడతాడు.
మమ్మల్ని ఇంకోళ్ళు కూడా వెళ్ళొచ్చారు, వచ్చి అన్నం కడిగి పెడుతుంది. ఏం తెచ్చామా? ఇచ్చారా కలచోరు అమ్మమ్మ? ఏం చెప్పారు?
దాన్ని క్లీన్ చేశారు శుభ్రం, మందు వేసి కడిగి,
ఏం క్లీన్ చేశారు?
మందు వేసి శుభ్రం కడిగి మళ్ళీ మందు వేశారు.
నీ కళ్ళు కడిగారా? ఎట్ట కడిగారు?
మామూలుగా మందు వేసి శుభ్రంగా కడిగి గుడ్డ మీద దూది పెట్టి తుడిచి మళ్ళీ మందు వేశారు.
వేసి కడుగుతారు.
నొప్పి పుట్టిందా?
పుట్టింది. అసలు ఇంకో సంగతి, బల్ల ఎక్కేతల కాలు అసలు రాలా,
వాళ్ళకి ఇచ్చారు.
కండి పెట్టింది. కండి పెట్టేతలకు అమ్మ ఒక లాగన్న,
రాని పోతున్నా ఇంట్లోకి ఎవరు రా, ఇంతకుముందు వేరే
లోపలికి రానిట్లేదా?
ఒక లాగ అమ్మ ఆమె అంటే చాలా మంది అంటున్నారని.
రెండో మనిషిని రాని.
ఏం తెచ్చామా?
నేను చెప్తాను. బాదం పాలు.
తీ. ఇంకోళ్ళు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఏది తెచ్చినా పని. ఇంకోళ్ళు ఈ బాదం పాలు చాలా ఫేమస్, అందుకని ఇక్కడ తీసుకుంటుంది. ఇంక ఇప్పుడు వచ్చి ఏం కూరలు వండుతామని చెప్పి ఉల్లగడ్డ టమాటా కూర, వంకాయ, ఇది పప్పు.
వేడి వేడి సమోసాలు.
పప్పు, వేడి వేడి సమోసాలు తెచ్చింది.
తీపి బోండాలు.
తీపి బొండాలు.
బాగుంటాయండి ఇవైతే.
ఇవి తీసుకొచ్చింది ఇంకోళ్ళు వెళ్ళి. మూత పెట్టు అన్నం మీద.
పెడతా.
నాకు సమోసా ఇష్టం.
సమోసా ఫేవరెట్.
పచ్చిమిరకాయ ఇవ్వలా?
ఇవ్వలా వాళ్ళు.
అసలు ఏది మా?
ఇవ్వలా వాళ్ళు.
అడగాలి.
తెలియదు నాకు.
ఎండని వాడు వచ్చి థమ్స్అప్ తాగుతున్నారు. చల్లటి తాగాలనిపించింది ఎండని పడొస్తే. ఇది ఒకటేనా ఉంది?
ఒకటి ఉంది, ఒకటి.
అబ్బాయి కొంచెం.
అబ్బాయికి ఒకటి.
వాడికి మెత్తగా తింటున్నాడు.
నేను పోయినప్పుడు పడుకున్నాడా?
ఇప్పుడే పనుకుంది, గోల గోల చేసి.
ఎవరా?
అబ్బాయి లేవమ్మ తాలే. పొద్దున్నుంచి ఏం కూర చేయలేదు కదా, ఇప్పుడైతే సింపుల్గా అయిపోయిందని కోడిగుడ్డు పొరుగు చేస్తుంది. అమ్మ అయితే మా అబ్బాయికి స్నానం చేపిస్తుంది.